అందరికీ నమస్కారం. నేను ఈ రోజున ఇక్కడ మనం మాట్లాడుకునే మాటలన్నీ కూడా గ్రామాల వారీగా వాళ్ళ సమస్యలు, వాళ్ళకి ఏమేమి బాధలు ఉన్నాయో అవన్నీ తెలుసుకుందామని వచ్చాము. ఖచ్చితంగా bhadrareddy అన్నగారి సమక్షంలో ఈ రోజున అవన్నీ ఏమేమి ప్రా గతంలో ఉన్న ప్రాబ్లమ్స్ కానీ, ఏమైనా పనులు కానీ, అభివృద్ధి కానీ ఏది కావాల్సి వచ్చినా bhadrareddy గారి సమక్షంలో ఖచ్చితంగా ఇవి నెరవేరుస్తాము. అదేవిధంగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పంపించింది ఇక్కడికి ప్రతి మనిషిలో కూడా, ప్రతి కార్యకర్తలు కూడా ధైర్యం నింపమని పంపించారు. నేను కూడా ఖచ్చితంగా అదే విధంగా ఉంటాను. ఎందుకయ్యా అంటే ప్రతి పేదవాడికి కూడా నేను అండగా ఉంటాను, ఖచ్చితంగా ఉంటాను. అందులో మీరేం సందేహం పడాల్సిన పని లేదు. మీరు మీరందరూ కూడా నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగాను ఎమ్మెల్యేగాను చూడకుండా మీలో ఒకటిగా, మీ కుటుంబంలో ఒకటిగా చూడండి. నేను కూడా నేను కూడా మీ అందరితో, నా పిల్లలతో ఏ విధంగా ఉంటాను, నా తల్లిదండ్రులతో ఏ విధంగా ఉంటాను, నా ఫ్యామిలీలో ఉన్న అందరితో ఏ విధంగా ఉంటాను, నేను కూడా మీ అందరితో అదే విధంగా ఉంటాను. కానీ మీరెవరు కూడా నన్ను ఆయన ఎమ్మెల్యేలే ఎమ్మెల్యే అభ్యర్థి అని చెప్పి మీరెవరు కూడా గొప్పగా చూడొద్దు. నన్ను అందరూ కూడా మీలో ఒకటిగా చూడండి. ఖచ్చితంగా నేను మీ సమస్యలన్నీ కూడా, మీకు ఏమి సమస్యలు ఉన్నా కానీ నేను ఖచ్చితంగా సామరస్యంగా ఉండే విధంగా చేస్తాను. కాకపోతే చిన్న చిన్న నేను చిన్న చిన్న విషయాలకు కూడా రియాక్ట్ అవుతాను. మీరు ఏ టైంలో ఫోన్ చేసినా నేను ప్రతి ఫోన్కు కూడా మ్యాక్సిమం రెస్పాండ్ అవుతాను. ఏదో ఒక తప్పితే నేనైతే ఖచ్చితంగా చిన్న పెద్ద అని చెప్పి ఎవరు ఫోన్ చేసినా మాట్లాడుతూ ఉన్నాను. ఇప్పుడు కాదు, నాకు రెండు వేల సంవత్సరంలో ఫోన్ కొనడం మొదలుపెట్టి ఫోన్ కొన్నాను. అప్పటి నుంచి కూడా ప్రతి వాళ్ళతో కూడా ఫోన్, ప్రతి ఫోన్ ఎంత సమస్య వచ్చినా ఎంత బాధ వచ్చినా వంద కాల్స్ ఉంటే అందులో ఒక్క కాలైనా నా సమస్య, ఆ కాల్ వల్ల నేను వాళ్ళ సమస్య తీర్చానంటే అది సంతోషం. మిగతా తొంభై తొమ్మిది అనవసరమైన కాల్స్ అయినా ఆ విధంగా అలాంటి జీవితం నుంచి నేను ఈ రోజున మీ అందరికీ జగన్మోహన్ రెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు అందరి దయతో ఇక్కడ నేను అద్దంకి నియోజకవర్గానికి పోటీ చేయబోతున్నాను. మీ అందరు కూడా కలిసికట్టుగా, మనం అందరం కూడా కలిసికట్టుగా చెప్పాలంటే చిన్న చిన్న ఏమన్నా గ్రూపులు ఏమైనా ఉన్నా మీరెవ్వరు కూడా ఈ ఎలక్షన్స్ వల్ల ఈ కొంచెం మనం అవాయిడ్ చేసుకుంటే, అంటే పక్కన పెట్టినట్లయితే ఖచ్చితంగా అద్దంకిని మనం జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఖచ్చితంగా ఇస్తామని చెప్పి నేను చెప్తున్నాను. అదేవిధంగా నేను ఇక్కడికి వచ్చిన తర్వాత అద్దంకి నాకు అనౌన్స్ అయిన తర్వాత చాలామంది నాకు మిత్రులు, శ్రేయోభిలాషులు కూడా అద్దంకిలో ఎక్స్పెరిమెంట్ స్టార్ట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి అడిగారు అన్న అంటూ ఉన్నారు. కానీ ఎక్స్పెరిమెంట్ కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి ఇది ఖచ్చితంగా భారీ మెజార్టీతో అద్దంకిలో నేను గెలిపిస్తానని చెప్పి మీ అందరికి కూడా నేను మాటిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్తున్నాను, ఇదే ఇదే మాటగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్తున్నాను, అన్నా ఖచ్చితంగా అద్దంకి నీదేనన్నా, నేను ఈ అద్దంకి గెలిపించి నీ దగ్గరకు వచ్చి కలుస్తా అన్నా. అప్పుడు దాకా మాత్రం నీకు ఎక్కడ లేకుండా నేను అద్దంకిలో ప్రతి వైఎస్ఆర్ కార్యకర్త కూడా ప్రతి చిన్న విషయానికి కూడా నేను రియాక్ట్ అయ్యి ప్రతి కార్యకర్తకు అండగా ఉంటానని చెప్పి ప్రతి ఒక్కరు కూడా నేను పేరు పేరున నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.